గో సంరక్షణ కోసము గోవు ఒకటి పొద్దున్న మార్నింగ్ ఎనిమిది నుంచి వచ్చింది, ఈడ పడిపోయింది. శివనాగిరెడ్డి ఫోన్ చేసినాం, అతను వచ్చి ఇప్పుడు ట్రీట్మెంట్ ఇచ్చినాడు, కానీ అది బతకలేదు, చనిపోయింది. చాలా ప్రయత్నం చేసినారు కానీ అది వృధా అయిపోయింది. ఓనర్స్ ఎవరో కానీ తెలియదు, ఇట్లా ఓనర్స్ ఇట్లా బయటికి పంపించి ఇట్లా గోవులను చూసుకోకుండా ఊర్ల మీద పంపిస్తారు. ఇట్లా అందరూ ప్రాబ్లమే పెట్టిస్తున్నారు. గోవుని ఏడైనా కాపాడాలి కానీ ఇట్లా ఈదులమ్ముడు పంపించి కాగితాలు తినిపించి ఇట్లా చేస్తే గోవుకు సంరక్షణ అనేది ఎక్కడ ఉంటుంది చెప్పండి? ఏడా ఉండదు. గోవును కాపాడాలి కానీ ఇట్లా ఈదులమ్ముడు పంపించి దీన్ని మన చేతులారా మనమే చంపేసినట్టు అవుతాము ఈ గోవులను. దీనిని కాపాడని దయచేసి పాలు తీసుకుంటారు, వాటికి వచ్చిన ఆదాయం తీసుకుంటారు, అన్నీ తీసుకుంటారు, కానీ ఇది లేక తోలుతారు. ఎందుకంటే తిండి పెట్టడం బరువు, అది ఇచ్చే ఆదాయం అయితే కావాలి, ఇంకా దాన్ని మాత్రం సాకేదానికి లేదు. అటప్పుడు గోవును ఎందుకు సాకాలయ్యా? తీసుకో, గో సంరక్షణ అన్నా ఇవ్వచ్చు కదా, వాళ్ళని చూసుకొని దాన్ని కాపాడతారు. దయచేసి దీన్ని ఎట్నో కూడా అరికట్టి గో సంరక్షణ వాళ్లకు అప్పచెప్పేట్టుగా నేను రిక్వెస్ట్ ఇచ్చుకుంటున్నా.
లో ఉండే హనుమాన్ నగర్లో ఒక ఆవు చనిపోయిందండి. అది ప్లాస్టిక్ తిని పేపర్లను తిని అట్లా చనిపోయింది. దయచేసి ఎవరు కానీ ఆవులు కానీ అందుకు ఏదైనా ప్లాస్టిక్ తింటా అంటే అరికట్టండి. అది తింటా అంటే చూస్తా ఉంటే తీసి పాడేయండి. అంతేగాని ఈ మాదిరి చేసి చేయడం వల్ల మనం కూడా మనుషులమే, అది ఒక జీవినే. దాన్ని కొంచెం ప్రొటెక్షన్ చేసేది మన మనుషులు మానవత్వం, అది చూసుకొని చేసుకోండి.
స్థానికంగా ఉండబడిన ప్రొద్దుటూరు హనుమాన్ నగర్ ప్రాంతంలో ఉదయాన్నే ఒక ఆవు వచ్చి ఇక్కడ అస్వస్థకు గురయ్యి కింద పడిపోయింది. ఇక్కడ ఉన్న స్థానికులు దానికి రక్షించాల రక్షించాలనే ప్రయత్నంలో మేము మార్నింగ్ నుండి బెల్లం బెల్లం వాటరు, తర్వాత అరటిపండ్లు, తర్వాత ఇక్కడ ట్యాబ్లెట్స్ నాగిరెడ్డి అన్నకి అది సంప్రదించడంలో అతను ఒక ట్యాబ్లెట్ తెచ్చి దానికి ఇచ్చి దాన్ని ఏదో విధంగా ప్రాణం కాపాడాలని కోరుకున్నాడు. కాకపోతే అది ఇప్పుడుండే ప్రస్తుత ఆవులు ఉండే అన్నీ ప్లాస్టిక్ తర్వాత అవన్నీ తినడం వల్ల అస్వస్థకు గురై గురయ్యి అవి మరణిస్తున్నాయి. దీన్ని అరికట్టాలి ప్రొద్దుటూరు వాస్తవ్యులు. అందులో ఈ ఆవు యాజమాన్యులు వాళ్ళు తెచ్చుకున్నారు కాబట్టి వాళ్ళు టేక్ కేర్ చేసి బాధ్యతాయుతంగా తీసుకొని దాన్ని వీధిలోకి పంపించకుండా వాళ్ళే సంరక్షించి గో మరణాన్ని తగ్గించాలని కోరుకుంటాను. అదేవిధంగా నాగిరెడ్డి అన్నకి నేను కోరడం ఏంటంటే ఈ ప్రొద్దుటూరులో స్థానికంగా ఉన్న ఆవులన్నీ తీసుకొని గోశాలగా ఏర్పాటు చేయమని నేను కో కోరుకుంటున్నా. ఈ విధంగా జరగకోకుండా ప్రొద్దుటూరులో ఉండే ప్రజలందరూ బా బాధ్యతాయుతంగా తీసుకొని ముందుకెళ్ళాలని కోరుకుంటున్నా.
జై గోమాత, జై గోమాత,
జై గోమాత, జై జై గోమాత. పొద్దుటూరు నగరంలో ఇక్కడ ఒకటి హనుమాన్ నగర్ అనేది. ఈ హనుమాన్ నగర్లో ఆవులు ఎక్కువ ఈ సైడ్ పండుకుంటుంటాయి. కనీసం ఓనర్లు ఆవుల గురించి అస్సలు పట్టించుకోకుండా వాళ్ళ ఇష్టాచారము, ఆవు బాగుంటే మాది, బాగాలేకుంటే నీదని విధంగా వాళ్ళు ప్రవర్తించడం ఎక్కువ జరుగుతుంది ప్రొద్దుటూరులో. కనీసం ఆవులు ఇంటి దగ్గర కట్టేసుకొని దానికి గడ్డి పెట్టాలనే ఆలోచన లేకుండా టౌన్లకి ఆవులను తోలడము, అవి పాపం ఏం జరుగుతుందో ఆకలికి ఏవి పడితే అవి ప్లాస్టిక్ కానీ సద్దన్నం కానీ ఏది పడితే అది రోడ్ల మీద తినడము, చాలా ఇబ్బంది పడి ఆరోగ్యంగా ఆరోగ్యం దెబ్బతిని ఉదయం నుంచి అల్లాడిపోయి ప్రాణం విడిచిపోయింది. ఇప్పుడు చాలా ఘోరం ఇది. కానీ ఇట్లాంటి సంఘటన జరగకూడదని ప్రతి ఒక్కరు కోరుకుంటాము. ఒకవేళ మీకు చేతైతే ఒక పిరికడు గడ్డి పెట్టండి, లేకుంటే ఆకుకూర పెట్టండి, లేదంటే ఏదైనా పిండి బెల్లం పెట్టండి. కానీ దయచేసి అన్నం పెట్టకండి. కానీ ప్లాస్టిక్ ముందు నిర్మూలన చేయాలి. ప్లాస్టిక్ ఎక్కడైనా సరే, ఎక్కడ హోటళ్ళ దగ్గర నుంచి ఎక్కువ పప్పు, రసము, సాంబార్ పొట్లాలు, ఈ కురుకురలు, ఈ ఉప్పు ఉప్పకుండా కనీసం ఈ నమిలి మింగేసాయి, మూచి ఏం కాదు. మింగేయడం వల్ల అది కడుపులో బ్లాక్ అయ్యి ఆరోగ్యం చెడిపోతాయి. దానివల్ల ఎక్కువ ఆవులు చనిపోవడం జరుగుతుంది. జై గోమాత.
జై గోమాత.
ఆవులలో చెప్పన్నా, ఆవులు మాదిగోళ్ళు వాళ్ళు వీళ్ళు అందరు అక్కడ ఇళ్ళకాడ ఉంటున్నారు, వారానికి ఒక వారికి చూసుకొని పోతారు.
ఎవరని వాళ్ళు ఎవరు మనకేం తెలుసు అది.
అవన్నీ ఉన్నాయి నాన్న.
చెప్పు.
జై గోమాత.
జై గోమాత.
ఇక్కడ స్థానికులు ఆవు బాగలేదని చెప్పి ఇక్కడికి మాకు చెప్పడము, స్థానికులు గో సంరక్షణ తెలపడం వల్ల ఇక్కడికి వచ్చి ఆవు చూస్తే అది టైం విషమించింది పాపము, ఆరోగ్య అనారోగ్యంగా. ఇక్కడ తెలియజేసిన స్థానికులకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటాం మా గో సంరక్షణ తరపున. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై
జై గోమాత,
జై జై గోమాత,
జై గోమాత, జై
జై గోమాత.
జై జై గోమాత,
జై గోమాత.
ఇక్కడ పొద్దుటూరులో మైదుకూరు రోడ్డులోని మన వెంగళరెడ్డిపేట వీధిలో పక్క వీధిలో మినర్వా టైర్ కంపెనీ సందులో ఒకటి ఆవు చాలా ఇబ్బంది పడుతుందని మన స్థానికులు ఆయిల్ మిల్లు అన్న భాషన ఇద్దరు ఫోన్ చేసి తెలి తెలియజేశారు.
మినర్వా సందులో సందులో
దీనికి పూర్తిగా పడిపోయింది అది ఆవు. దానికి ఇంజక్షన్లు వేసి కొంత గ్లూకోజ్ వాటర్ తాపాలకల్లా ఆవు అంత హుషారైంది. ఈ స్థానికులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటా నాకు తెలియజేసినందుకు. జై గోమాత.
జై జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై జై గోమాత, జై
జై గోమాత,
జై జై గోమాత,
జై గోమాత,
జై గోమాత,
జై జై గోమాత,
జై జై గోమాత, జై
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత, జై గోమాత, జై గోమాత, జై గోమాత,
జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత, జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం, గోసంతతి పెంచుతాం.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత.
జై గోమాత.
జై జై గోమాత. గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం, గోవును రక్షిస్తాం,
గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం. గోసంతతి పెంచుతాం.